నేను ఈ దీక్షకు కళంకము వాటిల్లే రీత్యా వ్యవహరించను.
నేను ఈ దీక్షకు కళంకము వాటిల్లే రీత్యా వ్యవహరించను.
మండల కాలము అనగా 41 దినములు దీక్ష పాటించిన పిమ్మటనే ఆపావన 18వ పడిని ఎక్కుతానని సద్గురు సమక్షంలో దైవ సన్నిధిలో ప్రమాణం చేసి ఈ ముద్రమాలను వేసుకొనుచున్నాను.
మండల కాలము అనగా 41 దినములు దీక్ష పాటించిన పిమ్మటనే ఆపావన 18వ ఎక్కుతానని సద్గురు సమక్షంలో దైవ సన్నిధిలో ప్రమాణం చేసి ఈ ముద్రమాలను వేసుకొనుచున్నాను.
స్వామియే స్వామియే స్వామి అయ్యప్పో.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. అయ్యప్పో. స్వామియే.
స్వామియప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
వందనమప్ప.
అయ్యప్ప.
దీవించప్ప.
అయ్యప్ప.
కాపాడప్ప.
అయ్యప్ప.
స్వామి అయ్యప్పో.
అయ్యప్పో. స్వామియే.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి మాల.
అయ్యప్ప మాల.
అయ్యప్ప మాల.
స్వామి మాల.
స్వామి దీక్ష.
అయ్యప్ప దీక్ష.
అయ్యప్ప దీక్ష.
స్వామి దీక్ష.
స్వామి అయ్యప్పో.
అయ్యప్పో. స్వామి.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామి స్వామి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
హారతి తీసుకుంటాం అందరూ. సార్, హారతి తీసుకుంటాం.
హారతి తీసుకుంటాం.